హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ జిహెచ్ఎంసి రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల వారికి ప్లాట్స్ పంపిణీ ఎప్పుడు అని చెప్పేసి అని మెసేజ్లు అయితే చేస్తున్నారండి. ఈ జిల్లాల వాళ్ళకి అప్డేట్ ఏమీ రాలేదా అంటే, జిహెచ్ఎంసి రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి ఈ జిల్లాల వాళ్ళకి ఎటువంటి అప్డేట్ ఇంకా రాలేదా మేడం అని చెప్పేసి అని అంటున్నారు. పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ నుంచి ఈ ఆప్షన్ ఎప్పుడు మారుతుందని చెప్పేసి అని కూడా అడుగుతున్నారండి. ప్రస్తుతానికి మనకి ఎటువంటి అప్డేట్లు లేవండి. అందుకని నేను వీడియో అయితే చేయలేదు దీని గురించి. ఏదైనా అప్డేట్ వస్తే చేద్దామని అనుకున్నాను, కానీ ఎటువంటి అప్డేట్ రాలేదు. వస్తే తప్పకుండా మీకు తెలియజేస్తాను. ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా తప్పకుండా తెలియజేస్తానండి. ప్రస్తుతానికి ఇవి కొంచెం పెండింగ్లో పడ్డట్టే అయింది. ఎందుకంటే ఇప్పుడు రేపు బతుకమ్మ పండుగలు ఇరవై ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తారంట. ఇంకా బతుకమ్మ చీరల పంపిణీ, ఇంకా డ్వాక్రా మహిళలకి ఒక్కో గ్రూప్కి వచ్చి పదహారు వేల రూపాయలు రిటర్నింగ్ ఫండ్స్ అయితే రాబోతున్నాయి. ఇలాంటి హడావిడి ఉంది కాబట్టి ఇప్పుడు దసరా పండగకి ముందుగానే పంపిణీ చేసే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయండి. దసరా పండుగ తర్వాతనే పంపిణీ చేస్తారని మనకైతే తెలిసింది. దీని మీద ఎటువంటి అప్డేట్ వచ్చినా తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటానండి, లేట్ చేయకుండా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ డబుల్ బెడ్ రూమ్ ప్లాట్స్ గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు, దయచేసి అందరికీ షేర్ చేయండి. ఎటువంటి అప్డేట్ లేదా అని చాలామంది అయితే అడుగుతున్నారు. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి కాబట్టి, ఎప్పుడు పంపిణీ చేస్తారనే డౌట్ చాలామందికి ఉంది కాబట్టి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.